హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఆడవాళ్ళందరికీ ఎంతగానో ఉపయోగపడే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే అందరం బట్టలు వాష్ చేస్తూ ఉంటాము, వాషింగ్ మిషన్కి వేస్తాము, అలాగే హ్యాండ్తో కూడా వాష్ చేస్తాము, ఆరేస్తూ ఉంటాము. వాష్ చేయడం ఆరేయడం అన్నంత ఈజీగా మడత పెట్టాలంటే కనుక చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది చాలామంది లేడీస్కి. బట్టలు మడత పెట్టాలంటే అసలు టైం ఎక్కువ పట్టేస్తుంది అని అనుకుంటూ ఉంటాం కదా. అన్నీ చక్కగా మడత పెట్టేస్తాము. షర్ట్స్ వరకు వచ్చేటప్పటికి ఎలా మడత పెట్టాలని విసుగ్గా ఉంటుంది, ఎక్కువ టైం టేక్ అనేది తీసుకుంటూ ఉంటుంది కదా. అలా కాకుండా చాలా ఈజీగా చిన్నపిల్లలు కూడా షర్ట్స్ ఎలా ఫోల్డ్ చేయాలో చూపిస్తానండి మీకు. టీ షర్ట్స్ కానీ మామూలు షర్ట్స్ కానీ ఫుల్ హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ ఏమన్నా కావచ్చు, ఎలా ఈజీగా ఫోల్డ్ చేసేది చూపిస్తాను మీకు. అవన్నీ కూడా ఫోల్డింగ్ కూడా చాలా ఈక్వల్గా ఒకేలా మన కబోర్డ్లో సర్దుకుంటే చాలా నీట్గా ఉండేలా అయితే మాత్రం మనం ఫోల్డ్ అయితే చేసుకోవచ్చండి. అది ఎలాగో చూపించేస్తాను. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ వస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ షర్ట్స్ మడత పెడతాం చాలా విసుగ్గా ఉంటుందని చెప్పాను కదా, మీలో ఎవరికైనా సరే షర్ట్స్ మడత పెడతాం చాలా విసుగ్గా ఉంటుంది అనిపించిన వాళ్ళు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఇంకా షర్ట్స్ ఫోల్డింగ్ చేయడానికి ఒక మంచి టిప్ అనేది ఏంటో చూద్దాం. సారీ, టిప్ కాదు, ఇది ఒక ట్రిక్ అనమాట. ఆ ట్రిక్ ఏంటో చూపిస్తాను. ఇటువంటి కార్డ్బోర్డ్ షీట్స్ ఉంటాయి కదా మనకి, ఏమైనా కొరియర్స్కి అవి బాక్స్ అవి వస్తుంటాయి కదండి, ఆ షీట్స్ అయితే మనం తీసుకోవాలి, అట్టలు కట్ చేసుకోవాలి. అది ఎలా అంటే మనం షర్ట్ ఫోల్డ్ చేస్తే నిలువు ఎంత పొడవు ఉంది, అడ్డం ఎంత వెడల్పు ఉందనే షర్ట్ ఫోల్డింగ్ చేసి కొలుచుకుని అలాగే మనం ఆ సైజులో అయితే మాత్రం ఈ కార్డ్బోర్డ్ పీస్ అయితే తీసుకోవాలండి. మా వారు కొద్దిగా పొడవుగా ఉంటారు, అందుకే ఆయన షర్ట్స్ అవి కూడా కొద్దిగా పెద్దగా పొడవుగా అయితే ఉంటాయి అనమాట. దానికోసం ఆ షర్ట్ అయితే నేను ఫోల్డ్ చేయడానికి ఒకటి అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఇలా అడ్డంగా అయితే ఎనిమిదిన్నర అయితే ఉందండి. మీకు చూపించడం కోసం అయితే నేను రాస్తున్నాను ఇది. అలాగే మనం నిలువు కూడా కొలుచుకోవాలి, ఎందుకంటే షర్ట్స్ అన్నీ ఈక్వల్గా వస్తాయండి. మనం కబోర్డ్లో పెట్టినప్పుడు చాలా నీట్గా ఆర్గనైజర్గా అయితే ఉంటాయన్నమాట. నిలువు అయితే పదిహేను వచ్చింది. చిన్నపిల్లలకైతే వేరేగా మనం తయారు చేసుకోవాలంటే పెద్దవాళ్ళకైతే వేరేగా తయారు చేసుకోవాలి, ఎందుకంటే చిన్నపిల్లల షర్ట్స్ చిన్నవి ఉంటాయి కదా, దానికోసం. ఇటువంటి పీస్ అయితే కరెక్ట్గా ఆరు అయితే చేసుకోవాలండి. ఇలా ఆరు పీస్ అయితే కట్ చేసిన వాళ్ళు సమానంగా అయితే పెట్టుకోవాలి. మీకు చూపిస్తున్నాను ఎలా పెట్టాలన్నది. ఇది చేయడం చాలా ఈజీ అండ్ అలాగే ఫోల్డింగ్ చేయడం ఇంకా ఈజీ. ఇలా ఆరు కూడా ఈక్వల్గా మనం జాయింట్ అయితే చేసుకోవాలి. ఎక్కడి వరకు జాయింట్ చేయాలి, ఎంత జాయింట్ చేయకూడదు అన్నది చూపిస్తాను చూడండి వీడియోలో చాలా క్లియర్గా. ఇలా ఫస్ట్ రెండు కార్డ్బోర్డ్ షీట్లు అయితే తీసుకోవాలి. తీసుకుని కొద్దిగా గ్యాప్ అయితే ఉంచాలండి. అలాగా గ్యాప్ ఉంచి పైన అయితే కనుక దీన్ని టేప్ అంటారు కదా, సెలో టేప్ అంటారు, కొంతమంది ప్లాస్టర్ అంటారు, రకరకాలుగా అంటారండి. ఇలా అయితే చుట్టూ మనం అయితే కనుక అంటించేసుకోవాలంటే రెండు కార్డ్బోర్డ్ పీసులు జాయింట్ అయ్యేలాగా అంటించుకోవాలి. మధ్యలో మాత్రం కొద్దిగా గ్యాప్ ఉండాలి. నా దగ్గర లేక సన్నగా ఉన్న టేప్ అయితే వాడుతున్నాను. ఇంకా వెడల్పుగా ఉంటుంది చూసారా, ప్యాకింగ్ అయితే చేయడానికి ఉంటుంది కదా బాక్సెస్ అవి, అదైతే మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. చాలా చక్కగా ఒక ఆర్గనైజ్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. అలా అక్కడ జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ అలా కొద్దిగా గ్యాప్ ఇచ్చి దీంతో చక్కగా మనం అంటించేసుకోవాలండి. మొత్తం స్టిక్ చేసేయాలి, మధ్యలో గ్యాప్ అయితే ఉండాలి. ఈ ట్రాన్స్పరెంట్దే ఉండాలని ఏం లేదని మనం కరెంట్ వర్క్ అయితే చేస్తుంటే దానికి కూడా టేప్ అది వాడుతూ ఉంటాం కదా, ఏదైనా పర్వాలేదు. కానీ వెడల్పుగా ఉన్న ప్యాకింగ్ చేసుకునేది ఈజీగా ఉంటుంది. నా దగ్గర టైం అది లేక అందుబాటులో దీంతో అయితే చేస్తున్నాను. ఇంక వెడల్పుగా ఉండే టేప్ అయితే కనుక మనం చక్కగా అతుక్కుపోతుంది, ఇంక మళ్ళీ ఊడిపోతుంది అనమాట. అలా మొత్తం మూడు జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ మూడు అయితే ఇలా కింద పెట్టుకోవాలి. పెట్టుకుని నిలువు అయితే అసలు జాయింట్ చేయకూడదండి, వీటికి అడ్డంగా అయితే ఒకటే జాయింట్ చేయాలి. కొద్దిగా గ్యాప్ ఇచ్చి అయితే ఇలా మనం దీంతో అంటించేసుకోవాలి. గ్యాప్ మాత్రం మర్చిపోకూడదండి, గ్యాప్ లేకపోతే మాత్రం షర్ట్ ఫోల్డింగ్ అయితే రాదు. చుట్టూ రౌండ్గా ఒకటికి రెండు సార్లు అయితే వేసేసుకోండి. పెద్ద టేప్ అయితే ఒకసారి వేస్తే సరిపోతుంది, సన్నగా ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు అయితే వేస్తున్నాను అనమాట నేను. అంతే, మన ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ అండ్ సింపుల్ కదా. ఇంట్లోనే వేస్ట్గా పడేసే కార్డ్బోర్డ్స్తో మనం చక్కగా షర్ట్ ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను ఇప్పుడు మీకు. ఇలా అయితే కానీ మనం ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ అవ్వాలి. పైన రెండు జాయింట్ చేశాను, కింద అయితే అడ్డంగా జాయింట్ చేశాను, నిలువులు అయితే వదిలేసాను అనమాట. ఇలా ఈ షేప్లో అయితే మాత్రం మనం జాయింట్ అయితే చేసుకోవాలి. చిన్నపిల్లల షర్ట్స్కి అయితే చిన్నది కొలుచుకుని చేసుకోవాలంటే పెద్దవాళ్ళ షర్ట్కి అయితే పెద్దది చేసుకోవాలి. అందరి షర్ట్స్కి ఒకటే అయితే ఉపయోగపడదు అనమాట. చిన్నపిల్లల షర్ట్స్ చాలా చిన్నవి ఉంటాయి కదా, అందుకు చిన్నపిల్లల షర్ట్స్ కానీ ఇటువంటివి చేసుకుంటే five years six years kids అయితే వాళ్ళ షర్ట్లు వాళ్ళే నీట్గా ఫోల్డ్ చేసుకుని అయితే పక్కన పెట్టేస్తారు, చాలా ఈజీగా ఉంటుంది. నాకైతే అన్నీ మడత పెడతాను కానీ షర్ట్లు చూస్తే కనుక కోపం వచ్చేస్తూ ఉంటుందండి. ఎలా అంటే అలా మడత పెట్టి పెట్టేస్తాం, మనకు అక్కడ ఆర్గనైజ్ చేసేటప్పుడు తేడాగా ఉంటుంది అది. ఇప్పుడు షర్ట్ ఎలా ఫోల్డ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇది మీ అందరికీ ముందే తెలుసుంటే కనుక నో ప్రాబ్లం అండి, తెలియని వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను నేను. ఈ షర్ట్ అయితే కొద్దిగా చిన్నగా అయితే ఉంది. ఇలా షర్ట్ వేసేసి మనం ఇటు ఇటు ఎలా ఫోల్డ్ చేయాలి, ఈ కింద కార్డ్బోర్డ్ ఇలా ఫోల్డ్ చేస్తే షర్ట్ అయితే ఫోల్డ్ అయితే అయిపోతుందండి. దీనివల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే టీ షర్ట్స్ ఎక్కువగా ఐరన్ చేయరు కదా, కానీ ఐరన్ చేసినట్టు నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఫోల్డింగ్ అంతా కూడా చాలా నీట్గా అయితే ఉంటుందండి. మొత్తం అన్ని షర్ట్స్ ఈక్వల్గా అయితే వస్తాయి. ఇంకా మీకు షర్ట్స్ అయితే ఫోల్డ్ చేసి చూపిస్తాను మీకు. చక్కగా రెండు సైడ్లను ఎలా అయితే ఫోల్డ్ చేసి ఇలా కింద నుంచి ఒక ఫోల్డింగ్ వేసేస్తే షర్ట్ ఫోల్డింగ్ అయితే అయిపోతుందండి. మూడే మూడు సార్లు కార్డ్బోర్డ్ ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. సేమ్ సైజ్ చూసారు, ఈక్వల్గా అయితే వచ్చింది కదా. అలాగే మా వారి షర్ట్స్ అన్నీ కూడా చాలా చక్కగా అయితే మడత పెట్టేసి ఆర్గనైజర్గా కబోర్డ్లు అయితే పెట్టేశానండి ఈవేళ. ఈ వీడియో మీకు కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుందని అయితే మాత్రం మీ అందరికీ షూట్ చేసి అయితే నేను పెట్టి చూపిస్తున్నాను. సింపుల్ కదా, చాలా సింపుల్గా అయితే ఉందండి ఇది.
ఇది తయారు చేసుకోవడం సింపుల్గా ఉంటుందండి. అలాగే మడత పెట్టడం కూడా చాలా సింపుల్గా అవుతుంది. అన్ని షర్ట్స్ కూడా ఈక్వల్గా అయితే వచ్చేసినాయి. మరొకటి అయితే ఫోల్డ్ అయితే చేస్తున్నాను. మీకు ఇన్ని చూస్తే విసుగ్గా ఉంటే అనిపించవచ్చు, కానీ ఇలా ఫోల్డ్ చేయడం చూస్తే ఎన్ని షర్ట్స్ అయినా ఒకేలా అయితే చేయొచ్చు అనమాట. చక్కగా అన్నీ అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇలా ఈక్వల్గా ఫోల్డింగ్ అయితే చేసుకుని మనం కబో కబోర్డ్లో పెట్టుకుంటే కనుక చాలా చక్కగా నీట్గా అయితే ఉంటాయండి. అన్నీ కూడా ఇలా చేసి పెట్టేసాను నేను ఆల్రెడీ. నేను ఇలాగే చేస్తూ ఉంటాను ఎప్పుడు కూడా. మీ అందరికీ ఎంతగానో యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీకు నచ్చితే కనుక లైక్ అయితే చేసేయండి. పడేసి అట్టలతో అయితే చేసుకోవచ్చు కదా, పెద్దగా ఖర్చు కూడా లేదండి, ఒక రూపాయి ఖర్చు కూడా ఉండదు. ఒక టేప్ ఉంటే సరిపోతుంది. అది అలాగా మన అందరింట్లో కూడా ఉంటూ ఉంటుంది కదా. మీరు అనుకోవచ్చు టీ షర్ట్స్ అయితే మడత పెడతాం, మరి షర్ట్స్ అయితే ఏం చేయాలని. షర్ట్స్ కూడా ఈజీగా దీంతోనే ఫోల్డ్ చేసేయచ్చండి. షర్ట్స్ ఫోల్డ్ చేయాలంటే కనుక బటన్స్ అయితే పెట్టేసుకోవాలి. ఒక బటన్ వదిలి ఒక బటన్ అయితే పెట్టుకోవాలి. మనం ఐరన్ చేయడానికి ఎలా బటన్స్ పెడతాం అలా పెట్టేసుకుని హ్యాండ్స్ అయితే ఇలా లోపలికి అయితే వేయాలండి. సేమ్ షర్ట్స్ టీ షర్ట్స్ అన్నీ కూడా ఒకే వార్డ్రోబ్లో ఈక్వల్గా ఆర్గనైజ్గా పెట్టుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఆడవాళ్ళకి. ఎందుకంటే మన వార్డ్రోబ్స్ చిరాకుగా ఉన్నాయనుకోండి, ఎంత నీట్గా పెట్టినా సరే అది చక్కగా అయితే అనిపించదు మనకు. చూసారు, సేమ్ షర్ట్ కూడా ఫోల్డింగ్ అలా చేసేయచ్చు. అలాగే ఇది ఫుల్ హ్యాండ్ షర్ట్ అండి, దీనికి కూడా బటన్స్ అయితే పెట్టేసుకోవాలి మనం. ఇది ఐరన్ చేయాల్సిన షర్ట్ అండి, మీకోసం ఫోల్డ్ చేసి అయితే చూపిస్తున్నాను నేను. ఎప్పుడన్నా ఐరన్ లేకపోయినా మనం షర్ట్స్ ఫోల్డ్ చేసుకోవాలంటే ఈ విధంగా అయితే చేసుకోవాలి. అందుకు కొద్దిగా నలిగినట్లయితే ఉంది. ఇది ఫుల్ హ్యాండ్స్ అయితే లోపలికైతే వేసేసుకోవాలి మనం. సేమ్ ఇంకా అంతా ఒకటే ప్యాటర్న్లో ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కూడా ఈక్వల్గా ఉన్నాయి చూడండి. అన్ని షర్ట్స్ కూడా ఒకదానిపై ఒకటి అయితే పెట్టి చూపిస్తాను మీకు. చాలా ఈజీగా ఫోల్డ్ చేసేయచ్చు. అలాగే ఎన్ని బట్టలు వాష్ చేసినా ఇంక విసుగంటే రాదనమాట. షర్ట్స్ మడత పెట్టడానికి మనకి చికాకు అయితే మాత్రం ఆడవాళ్ళు చెక్ అయితే పెట్టేయచ్చండి. షర్ట్స్ టీ షర్ట్స్ అన్నీ కూడా ఈక్వల్గా అయితే వచ్చినాయి కదా. ఈ ఫోల్డింగ్లో మీరు ఫోల్డ్ చేసి చూడండి, ఆశ్చర్యపోతారు. చిన్నపిల్లలకైతే చిన్న సైజ్ అయితే చేసేవండి. వాళ్ళు చక్కగా వాళ్ళే హాలిడే ఉన్నప్పుడు కొద్దిగా టైం ఉన్నప్పుడు మనం షర్ట్స్ దగ్గర ఇస్తే వాళ్ళే టీవీ చూస్తూ లేదంటే ఏదన్నా పని చేస్తూ కూడా ఫోల్డింగ్ అయితే చేసేయచ్చు. ఇలా తయారు చేయడం మీకు చాలా కష్టం ఉండవు అంటే కనుక ఇటువంటి ప్లాస్టిక్ కూడా మనకు ఆన్లైన్లో చాలా దొరుకుతున్నాయి. అంటే ఆ ప్రోడక్ట్ కనుక నాకు దొరికితే తప్పకుండా స్క్రీన్ మీద అయితే ట్యాగ్ చేస్తాను చూడండి. దొరకకపోతే నేను ఏం చేయాలని, దొరికితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద అయితే ట్యాగ్ చేస్తాను. మీకు అవసరమైన వాళ్ళు తీసుకోండి, లేదు అంటే ఇలా తయారు చేసుకోండి. చాలా ఈజీగా జీరో కాస్ట్ అయితే అయిపోతుందండి. ఓకే, బాయ్ అండి, ఉంటాను.